శ్రీమాత్రే నమః. భగవద్బంధులను కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏమిటంటే కనుక, ఈ రోజున సంకటహర చతుర్థి. ఈరోజు బుధవారం సంకట చతుర్థి రావడం చాలా శ్రేయస్కరమైంది. కాబట్టి స్వామివారికి అభిషేకం కావాల్సిన సామాగ్రి ఏంటంటే కనుక పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, విభూతి, గంధం, పసుపు, కుంకుమ. అవకాశం ఉంటే చెరుకు రసం తీసుకెళ్ళండి, నల్లద్రాక్ష రసం తీసుకెళ్ళండి, పానకం స్వామివారి నైవేద్యం పెట్టండి, వడపప్పు నైవేద్యం పెట్టండి, ఉండ్రాలు నైవేద్యం పెట్టండి స్వామివారికి. మోదకాలు అవకాశం ఉంటే మోదకాలు నైవేద్యం పెట్టండి. తెల్ల జిల్లెడు పువ్వులతోని ఈ రోజున స్వామివారికి అర్చన చేయించండి. గరికతో కూడా చేయించవచ్చు. సాయంకాలం వరకు ఉపవసించండి. ఉపవసించిన తర్వాత చంద్రుని దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విడిపించండి. కొబ్బరికాయ పోయిన వీడియోలు చెప్పాను. కొబ్బరికాయ కూడా స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు పెట్టి తెచ్చుకొని గృహం నందు దేవుడు ఏదైతే పెడుతూ ఉంటామో, వేములైతే పెడుతూ ఉంటామో, ఒక ఇత్తడి ప్లేట్లో గణపతిలకు భావించుకొని ఆ కొబ్బరికాయ పెట్టేయండి. పెట్టి మళ్ళీ పౌర్ణమి నాడు దునిలో, సాయిబాబా గుడిలో దుని ఉంటుంది కదా, సాయిబాబా గుడిలో కానీ ఎక్కడ జరిగే హోమం జరిగేటప్పుడు అక్కడ ప్లేస్లో కూడా హోమంలో వేయండి. మీ జాతకంలో ఎలాంటి సమస్య ఉన్నా కూడా విఘ్నేశ్వరుని కృప వల్ల కొద్దిపాటి అయినా సరే పరిష్కారం దక్కుతూ ఉంటుంది. విఘ్నేశ్వరునికి ఎవరైతే పూజిస్తూ అర్చిస్తూ ఉంటారో స్వామివారి కృపాకటాక్షాల ద్వారా మీ మనసులోని కోరికని స్వామివారు చెప్పుకొని వచ్చారనుకో, పదకొండు ప్రదక్షిణ చేశారనుకో, ఖచ్చితంగా తీరుతుంది. స్వామివారికి బెల్లంపై దీపం పెట్టండి. తెల్ల జిల్లెడు ఒత్తులు ఉంటాయి, ఆవు నెయ్యి పోసి తెల్ల జిల్లెడు ఒత్తులేసి బెల్లంపై దీపం పెట్టండి. ఖచ్చితంగా విద్యపరంగా, బుద్ధిపరంగా, జాబ్ పర్పస్లో ఇబ్బందికరంగా సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా తీరుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వర కృపాకటాక్ష వీక్షణ సిద్ధిస్తూ.